ఈరోజు మధ్యాహ్నం రాతంపల్లి సిరివంచ బ్రిడ్జ్ వద్ద ప్రాణయిత్య మీద ఉన్న బ్రిడ్జ్ వద్ద మా ఎస్ఐ గారు ఇన్ఫర్మేషన్ పై అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తా ఉండగా ఒక ఇద్దరు వ్యక్తులు తారాసపడ్డరు వాళ్ళు వచ్చేసి దుర్గం పవన్ బాబుర్ ఖాన్ వీళ్ళిద్దరు కూడా బీజాపూర్ డిస్టిక్ భూపాలపల్లి పట్నం భూపాలపట్నం ఛత్తీస్గఢ్ వీళ్ళది వీళ్ళిద్దరినీ పిచ్చేసి ఆ లో సెర్చ్ చేస్తూ ఉంటే ఆ వెహికల్లో ఒక చిరుతపులి చర్మం ఆ వెంటనే ఆ చిరుతపులి చర్మంగా భావించి దాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఎఫ్ఆర్ఓ రవి గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది ఎఫ్ఆర్ఓ గారు తన టీంతో పాటుగా వచ్చి అది ఆ చర్మాన్ని పరిశీలించి ఇది చరికపులి చర్మంగా భావించడం జరిగింది ఎందుకంటే వెటర్నరీ డాక్టర్ని యాజ్ పర్ ఎస్ఓపి ప్రకారంగా వైల్డ్ లైఫ్ యాక్ట్ నైన్టీన్ సెవెంటీ టూ దానిలో భాగంగా వెంటనే వెటర్నరీ డాక్టర్ని పిలిపించి ఆ స్కిన్ యొక్క దాన్నంతా కూడా దాన్ని పరిశీలించడం జరిగింది తర్వాత ఈ స్కిన్ యొక్క కొంత భాగాన్ని కత్తిరించి సిసిఎంబి ఈ సెంట్రల్ ఫర్ మ్యాలిఫర్ బయాలజీ ద్వారా పంపడం జరిగింది అది చింతపల్లి చర్మమేనా కాదా దాని వయసు అంతా ఇవన్నీ కూడా డి అకార్డింగ్ టు డిఎన్ఏ టెస్ట్ ప్రకారంగా చేయడం జరుగుతుంది అది పంపించడం జరుగుతుంది ఇది ఈ యాక్ట్ ప్రకారంగా మా పోలీస్ వారికి ఉన్న ప పవర్స్ దాని లో భాగంగా మేమంతా కూడా దాన్ని ప్రాపర్గా మీడియేటర్ సమక్షంలో సీజ్ చేసి ఆ యాక్ట్లో ప్రకారంగా దాని ఇన్వెస్టిగేషన్ అంతా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కే చేయాల్సి ఉంటుంది కాబట్టి ఈ ఆ చర్మాన్ని తర్వాత ఇద్దరు వ్యక్తుల్ని తర్వాత వాళ్ళు తీసుకొచ్చినటువంటి రెండు మోటార్ సైకిల్ని కూడా వాళ్ళకి అప్పజెప్పడం జరిగింది వాళ్ళ ఇంటర్ విషయంలో వాళ్ళు తేలింది ఏంటంటే బోడగుట్ట ఫారెస్ట్ ఏరియా బీజాపూర్లో బీజాపూర్ డిస్టిక్ ఛత్తీస్గఢ్లో బోడగుట్ట ఫారెస్ట్ ఏరియాలో వీళ్ళు ఈ రెండు సంవత్సరాల క్రితం ఈ చిరుతపులిని వేటాడడం జరిగింది ఆ రెండు సంవత్సరాల తర్వాత ఈ బాబర్ ఖాన్ అనే వ్యక్తి నేను నాకు మంచిరాల్లో పరిచయాస్తుల దగ్గర మీకు యాభై వేల అని చెప్పి తీసుకొని అక్కడికి వెళ్ళి భూపాలపట్నం నుంచి వాళ్ళు మోటార్ సైకిల్ మీద ఇద్దరు తీసుకొని రావడం జరిగింది ఈ తీసుకొస్తున్న క్రమంలో మనకు వాళ్ళు ఇక్కడ రాపనపల్లి బ్రిడ్జ్ పైన ఎస్ఐ గారు పట్టుకున్నారు నేను మంచి చాకచక్యంగా ప్రదర్శించినటువంటి మా ఎస్ఐ గారికి వాళ్ళ టీంకి మా పోలీస్ శాఖ తరపు నుంచే అభినందనలు తెలుస్తున్నాం దీనిలో మా సిపి రామగుండం గారి తర్వాత డీసీపీ మంచిరాలు గారి గైడెన్స్ పై ఈ ప్రాపర్గా ఆపరేషన్ చేసి ఈ సక్సెస్ఫుల్గా ఈ చర్మానం పట్టుకున్నారు దాంతోపాటు దానికి ఉన్న గోళ్ళను కూడా పట్టుకోవడం జరిగింది అదంతా కూడా ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ ఎక్కువ అరెస్ట్ అంతా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయడం జరుగుతుంది ఇందులో ఫారెస్ట్ ఎమ్మెల్ ఎవరైనా కూడా చట్ట ప్రకారంగా మీరు ఎన్నిఎల్స్ ఎవరు కూడా ఫారెస్ట్ ఎన్నిమల్స్ ఎవరు కూడా వేటాడడం చేయద్దు వేటాడడం చేసినట్టయితే చట్ట ప్రకారంగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది టైగర్ రిజర్వ్ మనమంతా కూడా టైగర్ రిజర్వ్ ఏరియాలో ఉన్నాం టైగర్ రిజర్వ్ ఏరియాలో ప్రాపర్గా చట్టాలన్నీ కూడా వైల్డ్ లైఫ్ యాక్ట్స్ చాలా స్ట్రిక్ట్గా మెయింటైన్ చేయడం జరుగుతుంది దీనిపైన కూడా మన డిఎఫ్ఓ గారు కొంత అవగాహన కల్పిస్తుంది